మాజీ మంత్రివర్యులు అన్న ఈశ్వరన్న గారికి.
ధర్మపురి నియోజకవర్గంలో ఉన్న అన్ని పార్టీల అన్ని మండల.
రెడ్డి గారికి ఈ వేదిక వేదిక తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. అదేవిధంగా వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి జెడ్పీటీసీలకు, ఎంపీపీలను, అదేవిధంగా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు.
చేసినప్పుడే మన చేసిన ఈ ఓటు ఏదైతే పక్కకేసినామో ఈ పాపం అప్పుడే.
బిగించాం. మళ్ళా ఇప్పుడు ఈ దరిద్ర ప్రభుత్వం పోవాలంటే మళ్ళీ ఒక్కసారి మన అందరం చేతులు బిగిస్తే మీరు అందరూ కొట్లాడుకొచ్చుకున్న తెలంగాణ మళ్ళీ మన చేతులకు వస్తుంది. అందుకే ఇప్పుడు ఎక్కడికి పోయినా గట్టే చేతులు బిగించాలి.
ఈ నెల ఇరవై ఏడు తారీఖున జరగనున్నటువంటి రజతోత్సవ సమావేశానికి వెళ్ళడానికి అన్ని ప్రాంతాల నుంచి కూడా సన్నాహక సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి ధర్మపురి నియోజకవర్గంలో కూడా ఈరోజు ముఖ్య నేతల విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఏదైతే మాకు ఇచ్చినటువంటి జిల్లా టార్గెట్ కావచ్చు, నియోజకవర్గానికి సంబంధించినటువంటి టార్గెట్ కావచ్చు, మరి ముఖ్య కార్యకర్తలు నాయకులను ఈ యొక్క సమావేశానికి వెళ్ళడానికి మనం ఏర్పాట్లన్నీ కూడా చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇది ఒక ప్ర ప్రధానమైనటువంటి సందర్భం. బీఆర్ఎస్ పార్టీ ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై ఐదో సంవత్సరంలో అడుగు అడుగుడుతున్నటువంటి సందర్భంగా రజతోత్సవ సమావేశాలు నిర్వ నిర్వహించాలనే ఉద్దేశంతో మా అధినేత కేసీఆర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు మరొకసారి ఉద్యమ ప్రస్థానాన్ని తెలంగాణ రాష్ట్ర సాధనలో అనేక ఒడిదుడుకులను ఎదుర్కొని ముందు పడ్డటువంటి అనేక విషయాలను చర్చించుకోవడానికి, అదేవిధంగా రానున్నటువంటి కాలంలో పార్టీని మరింత బలోపేతం చేస్తూ ఇప్పుడు అధికారంలో ఉండి ప్రజలను వంచిస్తున్నటువంటి, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి, మరి కుటిల రాజకీయాలు నడుపుతున్నటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా మరి ప్రజలను సన్నద్ధం చేయడం కోసం, వారికి జరుగుతున్నటువంటి అన్యాయాలను ఎప్పటికప్పుడు మరి ఎదిరించడం కోసం, వాటిని ప్రశ్నించడం కోసం ఈరోజు మరి మా పార్టీ సమాయత్తం అవుతా ఉన్నది. మరి అదేవిధంగా రానున్నటువంటి కాలంలో పార్టీని బలోపేతం చేయడంతో చేయడం కూడా మరి రేపు కేసీఆర్ గారి సభలో అనేక విషయాలు మాట్లాడబోతా ఉన్నారు. కాబట్టి మరి ధర్మపురి నియోజకవర్గం నుంచి వేలాదిగా తరలిపోయేటువంటి కార్యక్రమానికి ఈరోజు మేము పూర్తి సన్నాహక విషయాలన్నీ కూడా మార్చు మాట్లాడుకోవడం జరిగింది. నెల ప్రభుత్వం ఏదైతే ఉందో ఘోరంగా విఫలమైంది. ప్రజలకు ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానాన్ని నెరవేర్చకపోగా అనేక ప్రజా వ్యతిరేక విధానాలతో పాటు అనేక విషయాలపై నిర్బంధాన్ని సృష్టిస్తూ ప్రజల మధ్య కూడా మరి పోలీసును ఇన్వాల్వ్ చేస్తూ కేసులు పెడుతూ భయానక వాతావరణాన్ని సృష్టిస్తున్నటువంటి పరిస్థితి ఈ పదిహేను నెలల కాలంలో మనం చూస్తున్నాం. ఇటువంటి ప్రభుత్వాన్ని కూడా ఎన్నడూ చూడలేదు. వాళ్ళు ఏం చేస్తారో చెప్పకుండా గత ప్రభుత్వాన్ని నిందించడం, కేసీఆర్ గారిని నిందించడమే పనిగా పెట్టుకున్నటువంటి ప్రభుత్వంగా మాత్రం ఇప్పటికే ప్రజలు గుర్తించిండ్రు. అనేక విషయాలు ప్రజలే స్వయంగా ప్రశ్నిస్తూ ఉన్నారు. సన్న బియ్యం ఇస్తామని వాగ్దానం చేశారు, కానీ సన్న బియ్యం కాదు వాళ్ళు ఇచ్చేటి, దొడ్డు బియ్యాన్నే సన్నగా చేసి ఇస్తున్నారు. ఆ బియ్యం వండితే ముద్దలాగా అయిపోతున్నది. ప్రజలే ప్రశ్నిస్తున్నారు, మేం చెప్పడం కాదు. ఏ ఒక్క విషయంలో కూడా వాళ్ళ క్లారిటీ లేదు. రైతు బంధు ఇప్పటి వరకు పడలేదు, రుణమాఫీ అందరికీ చేయలేదు, ఇస్తానన్న నాలుగు వేల పెన్షన్లు ఇవ్వలేదు, మహిళలకు ఇస్తానన్నటువంటి భృతి ఏదైతే ఉందో మరి రెండు వేల ఐదు వందల రూపాయలు దాన్ని ఊసేయలేదు, ఒక కనీసం దాని గురించి మాట కూడా లేదు. అంటే ఏ ఒక్క విషయంలో కూడా ఈ ప్రభుత్వం మరి ఒక మంచి పని చేసింది అనేటువంటి భావం అయితే ఇలా ప్రజల్లో లేనటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. రానున్న కాలంలో ఇంకా ఘోరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది కావచ్చు. వాటన్నింటిని కూడా ప్రతిఘటించడం కోసమే బీఆర్ఎస్ పార్టీ సన్నద్ధం కావడం జరుగుతుంది.